శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కార్తీక శుద్ధ పాడ్యమి. ఈరోజు సూర్యోదయమునకు ముందుగా స్నానము చేసి శివాలయములోనికి కానీ విష్ణాలయంలోనికి కానీ వెళ్ళి భగవంతుని దర్శించి, ఓ భగవంతుడా, నేను కార్తీక వ్రతము సలుపవలయుననియు నిశ్చయించితిని, నా కోరిక నిర్విఘ్నముగా కొనసాగునట్లు అనుగ్రహింపుము అని ప్రార్థించి సంకల్పింపవలయను. సాయంకాలము సూర్యాస్తమయమునకు ముందుగా దీపారాధన చేయవలయను. ఆకాశదీపము దర్శింపవలయను. శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణము ఒకటవ అధ్యాయము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీరాముని దయవలన పూర్వకాలములోని ఒకసారి మహర్షులైన శౌనకాదులు సూత పౌరాణికుణ్ణి చూచి, ఓ మహాత్మా, మాకు కార్తీక మహత్యం వినాలనే సంకల్పము కలిగినది, దయతో చెప్పమనియు అడిగిరి. సూతుడు వారి కోరికను మన్నించి సంతోషముతో ఈ కార్తీక మాస మహత్యాన్ని పూర్వము జనక మహారాజునకు వశిష్ఠుల వారు, నారద మహర్షికి బ్రహ్మదేవుడు, పార్వతికి శివుడు, లక్ష్మీదేవికి విష్ణుమూర్తి ఉపదేశించారు. ఈ కార్తీక మాస మహిమను వినటం వలన అనేక జన్మాలలోని చేసిన పాపాలు కూడా హరించిపోతాయి. సావధానముగా వినవలసినది అని అంటూ వ్రత విధానాన్ని చెప్పటం మొదలుపెట్టారు. ఒకసారి వశిష్ఠ మహర్షి సిద్ధాశ్రమానికి వెళుతూ మార్గమధ్యంలోని విశ్రాంతి తీసుకోవాలని కోరిక కలగడం వలన మిథిలా నగరములోని ఆగారు. ఆ నగరాన్ని పాలిస్తున్న జనక మహారాజు తన నగరంలోని విడిది చేస్తున్న వశిష్ఠుల వారికి తగిన సత్కారాలు చేసి తన అదృష్టానికి మురిసిపోతూ వశిష్ఠుల వారికి భక్తితో నమస్కరిస్తూ, స్వామి, మీరు రావడం వలన మా జన్మ తరించింది. మా పెద్దలందరూ కూడా తృప్తి చెంది ఉంటారు. గృహస్థులైన వారికి మీ వంటి మహాపురుషుల దర్శన భాగ్యము లభించడం అరుదుగా కలుగుతుంది. ఎన్నో జన్మల పుణ్యఫలం వలన కానీ మీ వంటి మహాత్ముల దర్శన భాగ్యం కలుగదు. తమ రాక వల్ల నాకెన్నో శుభములు కలుగుతాయి. తమరు వచ్చిన కారణం చెప్పి నన్ను అనుగ్రహింపుడు అని అడిగెను. జనక మహారాజు చూపించే వినయ విధేయతలకు ఆప్యాయతకు ఆనందిస్తూ వశిష్ఠుల వారు మందహాసముతోని, నాయనా, నీకు తప్పక మేలు కలుగుతుంది. సిద్ధాశ్రమంలోని జరగనున్న యజ్ఞమునకు వెళ్ళుచున్నాను. నీవు ఆ యజ్ఞమునకు కావలసిన సామాగ్రిని ఇస్తావని వచ్చాను అని పలికిరి. వశిష్ఠుని మాటలు విన్న జనక మహారాజు సంతోషముతోని, మహాత్మా, దానము చేయకుండా దాచే ధనం నశిస్తుంది. అందువలన ధనమును దానం వలననే కాపాడుకోవాలి. తమరు కావలసినటువంటి ధనమును తీసుకొని వెళ్ళగలరు. మీ ఆజ్ఞ శిరసావహిస్తాను. తమకు అన్ని ధర్మాలు తెలిసినవే. వినేవాళ్లకు పాపాలు పోగొట్టగల మహత్యం కలిగిన కథను చెప్పమనియు కోరుచున్నాను. మాసాలన్నింటిలోనూ కార్తీక మాసం ఎంతో గొప్పదనియు పెద్దలు చెబుతుంటే వినియున్నాను. ఆ మాసానికి గొప్పతనం ఏ విధముగా కలిగిందో చెప్పవలసిందిగా కోరుచున్నాను అని అన్నారు. జనకుని కోరిక మన్నించి వశిష్ఠుల వారు కార్తీక మాస మహత్యమును చెప్పడం ప్రారంభించారు. జనక మహారాజా, వినేవారి పాపాలు పోయి పుణ్యాలు కలిగిన కార్తీక మహత్యమును గూర్చి చెబుతాను, సావధానంగా విను. పూర్వజన్మలోని చేసిన మంచి వల్ల సత్యశుద్ధి కలుగుతుంది. సూర్యుడు తులారాశిలో సంచారం చేసే కాలములోని కార్తీక మాసంలోని పరిశుద్ధమైన మనసుతోని స్నానదానాలు, పితృశ్రాద్ధము, దేవతార్చనలు మొదలగున వాటిని చేసేవాళ్ళు పొందే ఫలాలు ఎక్కువగా ఉంటాయి. కార్తీక మాసంలోని శుద్ధపాడ్యమి నుంచి కానీ, తులారాశిలోనికి సూర్యుడు ప్రవేశించిన రోజు నుంచి కానీ కార్తీక మాస వ్రతము ప్రారంభించాలి. సూర్యోదయం వేళగానే కార్తీక స్నానము చెయ్యాలి. స్నానానికి సంకల్పం చేసుకునేటప్పుడు, ఓ దామోదర, నేను చేయబోయే ఈ కార్తీక వ్రతము నిర్విఘ్నముగా నెరవేర్చు తండ్రి, నీకు నమస్కారము అని సంకల్పించాలి. సూర్యుడు తులారాశిలోని సంచారం చేసే కాలము మూడు లోకాల్ని పావనము చేయగల చేసే గంగామాత అన్ని చోట్ల నీటి రూపంతో నిండి ఉంటుంది. ఇటువంటి తులారాశిలోని నీటితోని కూడిన గోపాదమంతటి చోటును కూడా నారాయణుడు ఉంటాడు. నదులు, చెరువులు, బావులు అనే భేదం లేదు. అంతటి పవిత్రమైన కార్తీక మాసంలోని హరినామస్మరణ చేస్తూ కాళ్ళు చేతులు కడుగుకొని ఆచమనము చేసి పరిశుద్ధత పొందవలయును. ఇంద్రియాల్ని అదుపులో పెట్టాలి. కాలభైరవుల ఆజ్ఞ తీసుకొని మొలబంటి నీటిలోని దిగి స్నానము చేయాలి. స్నానము చేసి స్నానాంగ దేవర్షికి, పితృదేవతలకు భక్తితో తర్పణాలు విడవాలి. ఆగదూషణ సూక్తులను జపించి ఆ నీటిని కొంత వ్రేలితోని కలిపి గట్టుకు చేరుకొని అర్ఘ్యాలి గట్టు ఎక్కే ముందు మూడు దోసిళ్ళు నీరు గట్టు మీద వెయ్యాలి. కట్టుబట్టను విడిచి ఆరుమార్లు ఆచమనం చేసి పొడిబట్టతోని తలను తుడుచుకోవలయను. తరువాత మడిబట్టలను కట్టుకొని దైవనామస్మరణ చేస్తూ బొట్టు పెట్టుకుని భగవంతుణ్ణి షోడశోపచారములతోని పూజించాలి. అర్హత ఉన్నవాళ్ళు ఈ పూజకు ముందు సంధ్యావందనము, అర్ఘ్యప్రదానము, అగ్నిహోత్రము, బ్రహ్మయజ్ఞ వైశ్య దైవాల్ని ఆచరించిన తరువాత పూజకు పూలు కోసి తెచ్చుకోవాలి. అర్హత లేని వాళ్ళు మడిబట్టలు కట్టుకొని బొట్టు పెట్టుకున్న తరువాత పూలు కోసి తెచ్చుకోవాలి. పూజానంతరము భక్తితోని పురాణాన్ని చదవడం కానీ వినటం కానీ చేయాలి. ఇంటికి వచ్చిన తర్వాత దేవతార్చన, అతిథి పూజలు చేసి బంధుమిత్రులతోని కలిపి భోజనము చేసి తర్వాత రెండుసార్లు ఆచమనం చేయాలి. మధ్యాహ్నం దాటిన తరువాత పురాణ శ్రవణం చేసి సాయంకాలము సంధ్యావందనాది కార్యక్రమాలు నెరవేర్చుకున్న తర్వాత ప్రదోష సమయంలోని శివుని ఆలయానికి కానీ విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి దీపారాధన చేసి భక్షభోజ్యాదులతోని స్వామిని పూజించి నిర్మల హృదయముతోని తనకు వచ్చిన స్తోత్రాలు పఠిస్తూ మౌనముగా భగవద్ధ్యానములోని మునిగి ఉండాలి. ఈ విధముగా కార్తీక మాసం నెల రోజులు చేస్తే వ్రతము పూర్తి అవుతుంది. ఈ వ్రతం చేయటం వలన జనన మరణ రహితమైన మోక్షం కలుగుతుంది. ఈ జన్మలో చేసిన పాపాలు, పూర్వజన్మలో చేసిన పాపాలు కార్తీక వ్రతం చేయటం వలన నశిస్తాయి. క్షత్రియ, వైశ్య, శూద్రులు కానీ, స్త్రీలు కానీ, బ్రహ్మణ్య పురుషులు కానీ కార్తీక వ్రతము చేయటం వలన విష్ణు భక్తులు విష్ణులోకాన్ని, శివభక్తులు శివ సాయుధ్యాన్ని పొందుతారు. కార్తీక మాసంలోని దాన ధర్మాలు చేసేవాళ్ళు ఆ రోజు చేసిన పాపాలు అన్నీ హరించిపోతాయి. వ్రతము పూర్తయిన తదుపరి యథాశక్తి అన్నదానం చేసుకోవటము శ్రేయస్కరము. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి మొదటి అధ్యాయము సంపూర్ణం.